అండి, ఈ మధ్య జనాలు ఎలా ఉన్నారంటే ఎదుటి వాళ్ళని బాధపెట్టి పైశాచిక ఆనందం పొందుతున్నారనమాట. అందరి గురించి కాదండి, కొంతమంది చిన్న పిల్లల్ని కూడా వదలకుండా వాళ్ళలో లోపాన్ని ఎంచి చూపి పైశాచిక ఆనందం పొందుతారు చూసారా ఆ మాటలని, వాళ్ళ గురించి చెప్తున్నాను. నన్ను అంటే ఓకే, నేను నన్ను అన్నా కూడా నేను రిప్లై ఇవ్వను, లేకపోతే హైడ్ చేసేస్తాను కామెంట్ని. కానీ లక్కోడిని ఎన్నిసార్లు అండి లక్కోడని కాదంట, మరగుజ్జు పిల్ల అని చెప్పాలంట నేను అన్నీ ప్రతిసారి కూడా. అసలు వాళ్ళకి నోర్లు ఎలా వస్తున్నాయో అర్థం కావట్లేదు. పిల్లలు ఉన్న లోపాన్ని ఎంచి చూపుతూ వాళ్ళని తక్కువ చేసి మాట్లాడడానికి ఏమైనా అంటే వీడియోస్లో చూపించుకు నువ్వు నువ్వు ఇంట్లో పెట్టుకో అంటున్నారు. ఇంట్లో పెట్టుకోవడానికి కాదు, నలుగురిలోనే తిరగాలి రేపొద్దున్న అన్న రోజు. వీటిలో మీలాంటి చెత్త కామెంట్స్ పెట్టే వాళ్ళ లాంటి మనస్తత్వాలు ఉండే వాళ్ళందరినీ ఎదుర్కొని నిలబడాలి. అయినా నా వీడియోస్లో నా లక్కోని నేను చూపించుకుంటే మీకెందుకు బాధ? మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయచ్చు, లేకపోతే బ్లాక్ చేసేయండి, చూడకండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎదుటి వాళ్ళకి ఏది ఇచ్చామో అదే మనకి తిరిగి వస్తుంది. అది బాధ అయినా సంతోషమైనా మంచి అయినా చెడు.